Sciatica sitting jobs చేసే వాళ్ళ నోటి నుంచి మనం ఎక్కువగా వింటుంటాం.
Depending on the compression level మనం పేషెంట్ కొన్ని మందులతో తగ్గించేస్తాం, కొందరు ఫిజియోథెరపీతో తగ్గించేస్తాం, కొందరు అవసరం ఉంటే ఇంజెక్షన్స్ ఇస్తాము. బట్ ఇవన్నిటికంటే ముఖ్యంగా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్. అది
Welcome to three T V. Sciatica, అసలు sciatica అంటే ఏంటి? ఈ sciatica అనే పదం సిట్టింగ్ జాబ్స్ చేసే వాళ్ళ నోటి నుంచి మనం ఎక్కువగా వింటుంటాం. ఈ షియాటికాకి అలాగే బ్యాక్ పెయిన్కి డిఫరెన్స్ ఏంటి? అసలు ఇది ఎందుకు వస్తుంది? వీటికి ఏమైనా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయా? వీటన్నిటి గురించి న్యూరో సర్జరీలో అపారమైన అనుభవం కలిగిన డాక్టర్ వేణుగోపాల్ గారిని అడిగి తెలుసుకుందాం.
కానీ ముఖ్యంగా ఇవన్నీ రావడానికి కారణాలు మన లైఫ్ స్టైల్ ప్రాబ్లం. చాలామంది ఇష్టం వచ్చినట్టు కూర్చోవడము, బ్యాక్ సపోర్ట్ లేని కూర్చోవడము, కింద కూర్చోవడం, లేదంటే ఏమైనా ఎక్కువ సడన్గా బరువులు ఎత్తడము, దూరం నుంచి బరువులు ఎత్తడము, ఇవన్నీ చేయడం వల్ల, ప్లస్ చాలామంది సాఫ్ట్వేర్లో సాఫ్ట్వేర్ జాబ్ చూస్తున్న వాళ్ళు ఎర్గోనమిక్స్ అంటాం, అంటే ప్రాపర్గా కూర్చొని ప్రాపర్గా టైపింగ్ దానికి వీళ్ళవన్నీ ప్రాపర్ పొజిషన్ ఉండాలి. వాళ్ళు అవన్నీ కాకుండా కొన్నిసార్లు ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చినప్పుడు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కూర్చొని చేయడము, అలా వంగ వంగి కూర్చోవడము, ఇలా పైకి లేవడము, ఇష్టం వచ్చి బరువులు ఎత్తడం, దీనివల్ల ఏమవుతుందంటే స్పైన్కి బాగా స్ట్రెస్ జరిగి ఆ డిస్క్లు అనేవి అరిగిపోయి ఆ డిస్క్ బయటికి రావడం జరుగుతుంది. ఒకసారి డిస్క్ బయటకు వస్తే దాని ఫంక్షన్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు ఈ చాలామందికి బ్యాక్ పెయిన్ అనేవి వస్తున్నారు. దానిలో కొంతమంది స్పెసిఫిక్గా పేషెంట్స్ మా దగ్గరకు వచ్చి సార్ మాకు sciatica ఉందని అని కూడా అంటారు. సో మనము ఈ బ్యాక్ పెయిన్ sciatica అనేవి కొంచెం రెండు సెపరేట్గా చూస్తాము. ఒకటి అంటే బ్యాక్ పెయిన్స్ ఇదే మన ఫర్ ఎగ్జాంపుల్ మన బ్యాక్ తీసుకున్నాం అనుకోండి, సో ఈ వెన్నుపూసలో పైనుంచి కింద వరకు తీసుకుంటే వెనక ఎక్కడి నుంచి ఎక్కడ వచ్చి మనం బ్యాక్ పెయిన్ అంటాం. అయితే ఏంటంటే ముఖ్యంగా కింద పార్ట్లో మనము L four L five S one అనే ఒక పార్ట్ ఉంటుందండి, ఎల్ ఫైవ్ ఎస్ వన్. ఈ కింద పార్ట్లో ఇక్కడ నుంచి మనము ఇవన్నీ ఒక బంచ్ ఆఫ్ నర్వ్స్ తయారై దీనికి మనము కిందికి వస్తుంది అనమాట. దాన్ని మనం sciatic nerve అంటాం. ఈ sciatic nerve ఏంటంటే ముఖ్యంగా L five S one nerve ఒక డిస్క్ అనేది కనుక ఒత్తుకుపోతే మనకు ఆ పార్ట్ ఆఫ్ the nerve ఏది సప్లై చేస్తుందో sciatic నర్వ్గా రూపాంతరం చెంది మనము ఆ ఏరియాకు నొప్పి వస్తుంది, దాన్ని మనం sciatic pain అంటాం. అదే ముందుకు పై లెవెల్కి వచ్చింది అనుకోండి, అది మనం ఫీమోరల్ ముందు యాంటీ ముందుకు రావడము, యాంటీరియర్ పార్ట్ ఆఫ్ the థైకి, దాన్ని మనం కొంచెం వేరేలాగా అంటాం, దాన్ని రాడిక్యులర్ రాడిక్యులోపతి అంటాం బేసిక్లీ. ముఖ్యంగా ఏంటంటే ఈ sciatica కానీ ఎనీ రాడిక్యులోపతి కాలుకు వచ్చే నొప్పిని మనం అర్థమయ్యేది ఏంటంటే పైన ఎక్కడో ఆ నరం ఏదైతే కాలుకు సప్లై చేస్తున్న నరం మీద ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి ఎందుకు వచ్చింది అనేది మనం కనుక్కోవాలన్నమాట. పేషెంట్ మన దగ్గరికి బ్యాక్ పెయిన్ కానీ కాలు నొప్పి కానీ వస్తుంటారు. బ్యాక్ పెయిన్ ఒక్కటే ఉందనుకోండి, కాలు నొప్పి లేదనుకోండి, దానికి కొన్ని రకరకాల వేరే ప్రా వేరే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన స్పైన్ చూసామనుకోండి, మన స్పైన్లో ఇక్కడ ఇది బోన్స్, ఈ ఇలా ఉన్నది డిస్క్స్ అంటాం అనమాట. ఈ డిస్క్ ఎప్పుడైతే లోపలికి వెళ్ళి ప్రాబ్లం చేసి ఇక్కడ ఉన్న నరాన్ని ఒత్తుకుపోతుందో అప్పుడు మనకి ఇది sciatic pain లాగా పైనుంచి పేషెంట్ నాకు ఇలా ఈ వెనక బ్యాక్ ఆఫ్ the buttock నుంచి థై నుంచి కింద ఫోసా నుంచి కింద కాఫ్ వరకు నుంచి కింద హీల్ వరకు ఇలా వస్తామని sciatica అంటాం. సో ఇక్కడ కాకుండా ఓన్లీ నాకు నడుములోనే నొప్పి ఉంది, కాలు నొప్పి లేదు అంటారు కొంతమంది. దానికి రీజన్స్ ఏంటంటే మన వెనక ఫ్యాసెట్ జాయింట్స్ ఉంటాయి, వీ ఇవి అరిగి వీటి మీద స్ట్రెస్ అయినప్పుడు కానీ, లేకపోతే ఇక్కడ మజిల్స్ పెయిన్ రావడం కానీ, లేదంటే ఇక్కడ యాన్యులస్ అని ఇక్కడ కొన్ని పార్ట్స్ ఉంటాయన్నమాట, వీటిల్లో కొన్ని లిగమెంట్స్ టేర్ అవ్వడం వల్ల మనకు బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. సో రెండు సెపరేట్ అనమాట. బట్ యూజువల్ ఇక్కడ ఏమవుతుందంటే ఈ డిస్క్ లోపలికి పోయి మన ఇక్కడ ఇక్కడ నుంచి నరం అనేది బయటకు వస్తుంది. ఈ నరం మీద బాగా ఒత్తిడి పడ్డప్పుడు ఆ నరంకి ఈ కంప్రెషన్ ఎర్రగా అయిపోయింది చూడండి, ఈ దీని కంప్రెషన్ వల్ల ఆ నరం మీద ఒత్తిడి పడి పేషెంట్కి కాలంతా నొయ్యి నొప్పి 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 రావడం జరుగుతుంది. సో దీనికి కారణం ముఖ్యంగా డిస్క్ అనుకోండి. ఈ డిస్క్ ఎంతవరకు వెళ్ళింది లోపలికి, అది మైల్డ్ ఉందా, మోడరేట్ ఉందా, సివియర్ ఉందా, అది మనం ఎంఆర్ఐ చేసి దాన్ని బట్టి మనం ఫర్దర్గా క్లారిఫికేషన్ తీసుకుంటాం. కానీ ముఖ్యంగా ఇవన్నీ రావడానికి కారణాలు మన లైఫ్ స్టైల్ ప్రాబ్లం. చాలామంది ఇష్టం వచ్చినట్టు కూర్చోవడము, బ్యాక్ సపోర్ట్ లేని కూర్చోవడము, కింద కూర్చోవడం, లేదంటే ఏమైనా ఎక్కువ సడన్గా బరువులు ఎత్తడము, దూరం నుంచి బరువులు ఎత్తడము, ఇవన్నీ చేయడం వల్ల, ప్లస్ చాలామంది సాఫ్ట్వేర్లో సాఫ్ట్వేర్ జాబ్ చూస్తున్న వాళ్ళు ఎర్గోనమిక్స్ అంటాం, అంటే ప్రాపర్గా కూర్చొని ప్రాపర్గా టైపింగ్ దానికి వీళ్ళవన్నీ ప్రాపర్ పొజిషన్ ఉండాలి. వాళ్ళు అవన్నీ కాకుండా కొన్నిసార్లు ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చినప్పుడు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కూర్చొని చేయడము, అలా వంగ వంగి కూర్చోవడము, ఇలా పైకి లేవడము, ఇష్టం వచ్చి బరువులు ఎత్తడం, దీనివల్ల ఏమవుతుందంటే స్పైన్కి బాగా స్ట్రెస్ జరిగి ఆ డిస్క్లు అనేవి అరిగిపోయి ఆ డిస్క్ బయటికి రావడం జరుగుతుంది. ఒకసారి డిస్క్ బయటకు వస్తే దాని ఫంక్షన్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అయితే మనం మళ్ళీ వెనక్కి వెళ్ళాము. చాలామంది పేషెంట్స్ మా దగ్గరకు వస్తారు, సరే డిస్క్ మళ్ళీ వెనక్కి పోయింది, మళ్ళీ వెనక్కి రాదా, దాన్ని వెనక్కి ఎందుకు రాలేదు, దానికి మళ్ళీ ఏమన్నా దానికి ఫంక్షన్ చేయలేమా? సో ఒకసారి డిస్క్ అనేది డిస్క్ లోపల ఒక వాటర్ అనేది ఉంటుందన్నమాట. We call annular, దానికి ఒక టూ పార్ట్స్ ఉంటాయన్నమాట. ఈ రెండు మధ్యలో పార్ట్లో వాటర్ ఉంటుంది. ఈ వాటర్ దానికి డ్యామేజ్ అయింది అనుకోండి, దాని లోపల ఎలాస్టిసిటీ పోతుంది. ఈ పోవడం వల్ల మళ్ళీ ఆ డిస్క్ అనేది ఫంక్షనింగ్కి రాదు. సో ఇది ముఖ్యంగా మనం జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే any moving part in the body has wear and tear. ఎక్కడ కదలికలు ఉంటే అక్కడ అరిగిపోవడం జరుగుతుంది. సో మన నడుములో కింద పార్ట్, మెడలో పార్ట్, ఈ రెండు చోట్ల అరుగుదల మనం ఆపలేము దాన్ని, ఎందుకంటే మనం డైలీ వాడుతూనే ఉండాలి. సో బట్ జాగ్రత్తగా వాడుకుంటే మనం దాన్ని మన్నికగా ఎక్కువ రోజులు వాడుకోవడం చూసుకోవచ్చు. సో ఇప్పుడేమవుతుంది, ఈ డిస్క్ కనుక బయటకు వస్తే చాలామంది మా దగ్గరకు వచ్చి సార్ ఏదైనా కానీ మాకు మందులు ఇవ్వండి, లేదా ఇంకేదైనా చేయండి, మేము ఆపరేషన్కి వెళ్ళము అంటాం. సరే, అట్లా మేము యూజువల్గా వచ్చిన అందరికీ ఆపరేషన్ చెయ్యము. యూజువల్గా ఎవరు వస్తే ముందు వాళ్ళకి కొన్ని రోజులు మందులు ఇస్తాం, చూస్తాము. మందులు ఇచ్చిన మందులు ఫిజియోథెరపీ ఇస్తాం. అయినా తగ్గకపోతే కొంతమందికి ఇంజెక్షన్ ఇస్తాం, if it is in the mild or moderate range. కొంతమంది పెద్ద డిస్క్తో వస్తారు, వాళ్ళకు ముందు డైరెక్ట్గా మేము ఈ ఆప్షన్స్ వాళ్ళకు పని చేయమన్నమాట. ఎందుకంటే చాలా నరం బాగా ఒత్తుకుపోతుంది. అలా డిలే చేస్తే ఏమవుతుంది, మొత్తం వాళ్ళకి ఇంకా కాళ్ళు చచ్చిపడిపోవడం, లేదా యూరిన్ కంట్రోల్, మోషన్ కంట్రోల్ పోవడము, ఇవన్నీ జరుగుతాయి. సో ఇవన్నీ మన దృష్టిలో పెట్టుకొని మనం చూస్తామంటే depending on the compression level మనం పేషెంట్ కొన్ని మందులతో తగ్గించేస్తాం, కొందరు ఫిజియోథెరపీతో తగ్గించేస్తాం, కొందరు అవసరం ఉంటే ఇంజెక్షన్స్ ఇస్తాము. బట్ ఇవన్నిటికంటే ముఖ్యంగా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్. అది పేషెంట్ చేసుకోకపోతే ఏమన్నా ఒక డిస్క్ బయటకు వచ్చింది, ఫ్యూచర్లో ఇంకో డిస్క్ కూడా బయటకు వస్తుంది. సో అవి రాకుండా చూసుకోవాలి అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ మీద వాళ్ళు చాలా ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయాలి.
ఇంకా థర్డ్ ఏంటంటే లాస్ట్లో కొంతమందికి లేదు ఇవన్నీ పేషెంట్స్ చేశారు but still is not getting improvement అని, లేదంటే డిస్క్ చాలా ఎక్కువ ఉంది, పేషెంట్ నొప్పి తట్టుకోలేకపోతున్నాడు, నిద్ర పడు కాలు మొత్తం తిమ్మిరి రావడం, కొంతమంది యూరిన్ బ్లాక్ అయ్యి యూరిన్ యూరిన్ పైప్ వేసుకొని మా దగ్గరకు వస్తారు, కొంతమంది స్ట్రెచ్చర్లో వస్తారు, కొంతమంది వీల్చైర్లో పట్టుకు వస్తారు. అలాంటి వాటికి మేము టైం టైం వేస్ట్ చేయలేము, ఎందుకంటే కాలు పేషెంట్కి ఆల్రెడీ కొంతమంది తిమ్మిరి వచ్చి నడవలేకపోతుంటారు అన్నమాట. సో అట్లాంటి వాటికి సర్జరీలు చేస్తుంటాము. డిపెండింగ్ ఆన్ అది కొంచెం బోన్ లూజ్ ఉంటే మనం చిన్న స్క్రూస్ అనేది వేయాల్సి వస్తుంది. బోన్స్ అలా బోన్ లూజ్ లేకపోతే సింపుల్గా మైక్రో సర్జరీ ఏం చేస్తాం. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మినిమల్ ఇన్వేసివ్ ఎండోస్కోపిక్ సర్జరీ అంటాం అనమాట. చిన్నగా ఆల్మోస్ట్ ఒక సెవెన్ సె సెవెన్ మిల్లీమీటర్స్ నుంచి వన్ సెంటీమీటర్ లోపల చిన్న ఘాట్తో లోపల ఒక దుర్బిని పంపించి దాని లోపల నుంచి ఎక్కడైతే నరం ఒత్తుకుపోతుందో దాన్ని తీసేసి ఆ డిస్క్ని జరిపేస్తే ఆటోమేటిక్గా ఆ నరానికి దాని జాగా దాని ప్లేస్ దానికి వచ్చేస్తుంది. దానివల్ల వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా పెరిగి పేషెంట్కి ఫర్దర్ అనేది ఆ నొప్పి తగ్గుతుంది అండ్ గ్రాడ్యువల్గా హీల్ అవుతాడు. సో దీనివల్ల patient almost within one to two డేస్లో పేషెంట్ ఇంటికి పంపించేస్తాం. హార్డ్లీ ఒకటో రెండో స్టిచ్ ఒక స్టిచ్ పడుతుంది మ్యాక్సిమం. సో దీనివల్ల పేషెంట్కి రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది, పేషెంట్ పెయిన్ అనేది తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ చూసుకుంటే అవసరం ఉంటే ఈ సర్జరీ చేయించుకోవాల్సి వస్తుంది, లేదు అంటే ఆటోమేటిక్గా కొన్ని మందులు, ఫిజియోథెరపీ అండ్ కొన్ని ఇంజెక్షన్స్తో పాటు మనం దాన్ని తగ్గించుకోవచ్చు. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ is మనము పేషెంట్ లైఫ్ స్టైల్ అండ్ బాడీని ఒక ప్రాపర్ వెయిట్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఎవరైనా కూడా చాలామంది ఇవాళ రేపు జంక్ ఫుడ్ తినేసి వెయిట్ ఎక్కువ పెంచుకొని దాన్ని మళ్ళీ వెయిట్ తగ్గించుకొని మళ్ళీ ఇంకేదో చేసి అవన్నీ చేయకుండా ఉండి ప్రాపర్గా ఒక బాడీ పోస్చర్ మెయింటైన్ చేసుకొని ప్రాపర్ బాడీ వెయిట్ మెయింటైన్ చేసుకొని ఇవన్నీ చూసుకొని కొంచెం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా మటుకు ఈ నడుము కానీ మెడ కానీ ప్రాబ్లం కానీ ఎవరైనా అవాయిడ్ చేసుకోవచ్చు.